ఆక్యుపంచర్ పితామహుడిగా పేర్కొంటున్నటువంటి డాక్టర్ బీకే బసు గారి జయంతి మార్చి ఒకటో తారీఖు. ఆ జయంతిని పురస్కరించుకొని తిరుపతి వేమన విజ్ఞాన కేంద్రంలో డాక్టర్ ఎంఎస్ బాలాజీ, ప్రముఖ ఆక్యుపంచర్ ఆక్యుపంచర్ వైద్య నిపుణులు, వారి పర్యవేక్షణలో ఈ వైద్య శిబిరం ఒకటవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు, ఈ రోజు వరకు నిర్వహించడం జరిగింది. ఈరోజు ముగింపు. ఈ వైద్యానికి సంబంధించి మేము మొట్టమొదట ఈ వైద్యం కొత్తది ఈ ప్రాంతానికి, ఏ రకంగా ప్రజలు రిసీవ్ చేసుకుంటారు అనేటువంటి అనుమానాలు ఉండేవి. మా అనుమానాలన్నీ కూడా నివృత్తి అయినాయి. సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈరోజు ఈ ఆక్యుపంచర్ వైద్యం చేయించుకోవడానికి సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి రావడం, ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి వాళ్ళు కూడా ఇందులో చాలా ప్రయోజనకరంగా ఈ వైద్యం ఉంది. ఈరోజు వైద్యం అనేటటువంటిది సామాన్యమైనటువంటి ప్రజలకు అందుబాటులో లేనటువంటి ఒక సరుకుగా తయారైనటువంటి ఈ సందర్భంలో ఇటువంటి పేదలకు అందుబాటులో ఉండేటటువంటి ఇటువంటి వైద్యం మరింత ప్రజల్లోకి విస్తారంగా వెళ్లాల్సినటువంటి అవసరం వేమన విజ్ఞాన కేంద్రం గుర్తించింది. అందుకోసమే భవిష్యత్తులో కూడా ఈ వేమన విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలోనే డాక్టర్ బాలాజీ గారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, కనీసం వీక్లీ వన్స్ అయినా ఈ విజ్ఞాన కేంద్రంలో కంటిన్యూగా ఈ యొక్క పేద ప్రజలకి ఉపయోగపడేటువంటి రీతిలో ఈ యొక్క క్యాంపుని నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరి తరపున డాక్టర్ బాలాజీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. తప్పనిసరిగా ఈ వైద్యం విస్తారంగా ప్రజల్లోకి వెళ్ళాలి. ఈ యొక్క దోపిడీ వైద్యం నుంచి ప్రజలు విముక్తి కావడం కోసం ఇది కొంత ఉపశమనం కలగాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క మెడికల్ క్యాంప్ ఈ పది రోజులు దిగ్విజయంగా నిర్వహించడానికి సహకరించినటువంటి బాలాజీ డాక్టర్ బాలాజీ గారు, వారి వైద్య సిబ్బంది నిరంతరం ఉదయం నుంచి సాయంకాలం ఆరు ఏడైనా కూడా ఇక్కడ వైద్యం అందించి అందరి ప్రశంసలు అందుకోవడం అనేటువంటి జరిగింది. వారందరికీ కూడా వేమన విజ్ఞాన కేంద్రం నుంచి హృదయపూర్వకంగా వారిని కూడా మేము అభినందిస్తున్నాం. ఇదే రకమైనటువంటి సేవలు భవిష్యత్తులో కూడా కొనసాగించాలని మేము కోరుకుంటూ ఇప్పుడు వారిని డాక్టర్ ఎంఎస్ బాలాజీ గారిని ఈ క్యాంపుకు సంబంధించినటువంటి విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈ రోజు ఆక్యుపంక్చర్ వైద్య శిబిరం ముగింపు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు ఉమామహేశ్వరరావు గారు, మురళీ గారు, నాగార్జున గారు, ఇంకా మిత్రులు పద్మజ మేడం గారు, ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా నా నమస్సులు. ఈ ఆక్యుపంక్చర్ వైద్య శిబిరం మార్చి ఒకటి నుంచి ఈ రోజు వరకు పదో పదవ రోజు ఈరోజు నిర్వహిస్తున్నాం. ఈ రోజుతో ఈ క్యాంపు ముగించాలనుకున్నాం. కానీ మీ అందరి నుంచి నేను అనుకోవడం, మేము చేయడం ఒక ఎత్తు అయితే మీ అందరి ఆదరణ అంటే ఈ వైద్యం పట్ల మీకు వచ్చినటువంటి అనుభవం, ఈ వైద్యం పట్ల మీకు కలిగినటువంటి ఉపయోగం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వేమన విజ్ఞాన కేంద్రం వారు దీన్ని కనీసం వారానికి ఒక రోజైనా ఎక్స్టెండ్ చేయమని అడిగారు. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. కొంత ఇబ్బందులు ఉంటాయి, ఖర్చుతో కొంత ఖర్చు కూడా ఉంటుంది వీటికి, కానీ మనం ఈ క్యాంపుని ఫ్రీగానే కంటిన్యూ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ప్రతి మంగళవారము చెప్పారు. ఆ రోజు ఉదయమా సాయంకాలం అనేది వారు డిసైడ్ చేసి చెప్తారు. అంటే ఎల్లుండే, రేపు సోమవారం, ఎల్లుండి మళ్ళీ ఉదయం సాయంకాలం, ఎల్లుండి మళ్ళీ ఉదయం తొమ్మిది గంటలకు ఒంటి గంట వరకు. ఎందుకంటే ఇంకా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాటిని చూసుకోవడానికి మంగళవారం ఉదయం తొమ్మిది నుంచి ఒక గంట వరకు మీ శిబిరానికి వచ్చిన వాళ్ళు కానీ ఇంకా కొత్త వాళ్ళు కానీ ఎవరైనా సరే వచ్చి వైద్యం తీసుకోవచ్చు. అయితే ఇంతమందికి ఒక్కసారిగా చేయడంలో కొన్ని మాకు కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కొంత టైము ఇవన్నీ మనము అడ్జస్ట్ చేసుకోవాలి. కాబట్టి మీ సహకారం కూడా ఉండాలి వైద్యం చేసుకునేటప్పుడు. కొందరికి ఒక రోజుతోనే రిలీఫ్ వస్తుంది, కొంతమందికి పది రోజులు పడుతుంది, కొంతమందికి ఇరవై రోజులు పడుతుంది. తగ్గలేదు అనుకోకుండా కొంచెం ఓపికతో ప్రయత్నం చేస్తే కొన్ని కేసులు నయమవుతాయి. కొంతమందికి రెండు మూడు రోజుల్లో కూడా రిలీఫ్ వస్తుంది, తగ్గుతుంది. కాబట్టి మీరు కొంత టైం పట్టే కేసులు ఉంటే మేము చెప్తాం. తగ్గని కేసులు ఏమైనా ఉంటే కొన్ని మీరు చేసుకోవాల్సిన ఇతర వైద్యాలు చేసుకోవాల్సినవి, ఇప్పుడు షుగర్కి బీపీకి కొన్ని మందులు వాడుకోమంటాం. ఈ ట్రీట్మెంట్ తీసుకుంటూ మీకు షుగర్ బీపీలు కానీ ఇంకా వేరే ఇతర సమస్యలు తగ్గినప్పుడు ఆ మందులు తగ్గించుకోమని చెప్తాం. కొంతమంది నేను ఈ శిబిరంలో చూసింది థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు స్త్రీలు చాలామంది ఉన్నారు, వాళ్ళ మందులు కంటిన్యూ చేసుకోవాలి. ఈ ఆక్యుపంక్చర్ వాళ్ళకి పనిచేసి కొంచెం తగ్గ మొహం పట్టితే మళ్ళీ పరీక్షలు చేసుకుని వాటిని మందులు తగ్గించుకునే ప్రయత్నం చేస్తాం, ఒకసారిగా ఆపుకో. అలాగే కొంతమంది నొప్పికి కొన్ని మందులు వాడుతున్నారు, వాటిని తగ్గించుకోమంటాం. వాటిని తగ్గిస్తే పెద్ద నష్టం ఉండదు. ఒకవేళ నొప్పి వస్తే మళ్ళీ అవసరమైతే వేసుకోవడం కానీ ఆక్యుపంక్చర్లో తగ్గించుకోవడం కానీ చేస్తాం. కాబట్టి ఇట్లాంటి అవగాహన కొంత పెంచుకొని మీ సహకారం ఇస్తే దీన్ని ఈ రిజల్ట్స్ ఇంకా కూడా బాగుంటాయి. చాలామంది ఓపికతో చేసుకుంటున్నారు, అది గమనించాను. తర్వాత ఇంతకాలం మేము చేసినటువంటి ఎన్నో క్యాంపులు ఉన్నాయి నలభై నాలుగు సంవత్సరాలుగా. అయితే ఈసారి మనం ఒక సంస్థ ద్వారా, ఒక సంస్థ ఆధ్వర్యంలో, వేమన విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ఆఫీసు సిపిఎం ఆఫీస్గా చాలామందికి తెలుసు. కాబట్టి ఇక్కడ చాలామంది ఒక ధైర్యంతో వచ్చి వైద్యం చేసుకున్నారనేది ఉమామహేశ్వరరావు గారు కూడా చెప్పారు. మేము తప్పకుండా మీకు సరైన పద్ధతిలో మా చేతనైనంత వరకు మీకు వైద్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీ సహకారం అందరూ అందిస్తే మేము ముందుకు తీసుకెళ్తాం.
ఇప్పుడు మన అతిథి మన సీనియర్ పాత్రికేయులు ఆర్ఎం ఉమామహేశ్వరరావు గారిని మాట్లాడాల్సింది.
అందరికీ నమస్కారం. నమ్మకమే వైద్యం అంటారు కదా. ఆసుపత్రులు మనం బయట ఆసుపత్రిలో మాత్రం నన్ను తీసుకెళ్ళి పడేయద్దని మన ఇళ్లలో పెద్దవాళ్ళు చెప్తారు. చచ్చిపోతే ఇంటి దగ్గర చచ్చిపోతా కానీ ఆసుపత్రిలో వద్దండి. ఆసుపత్రులు అంత భయపెట్టేసాయి మనల్ని. ఎందుకు భయపెట్టాయి? లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అక్కడ వైద్యం జరుగుతుందా, మోసం జరుగుతుందా, మనకు ఒక నమ్మకం ఏర్పడదు. ఆ నమ్మకం పోయింది, ఇంకా తప్పనిసరి దాని మీద ఆధారపడ్డాం. అయితే నలభై యాభై ఏళ్ల కిందట మనం కొంచెం వెనక్కి వెళ్ళి ఆలోచించుకుంటే మనకు ఆసుపత్రులు ఇట్లా లేవు. ఊర్లల్లో మనకు తెలిసిన వైద్యమే ఒకటి ఉండేది, ఒక సాంప్రదాయక వైద్యం. ఒక తలనొప్పి వస్తే ఒకటి, పంటి నొప్పి వస్తే ఒక ఆకు, లేదు ఇంకొక సమస్య వస్తే ఇంకొక ఆకు, ఇట్లాంటివి వాడేవాళ్ళు. వీటన్నిటినీ మనకు బ్రిటిషర్లు వచ్చిన తర్వాత వాళ్ళ వైద్యాన్ని మన నెత్తిన రుద్దడానికి ఇవన్నీ మూఢనమ్మకమని ఒక ముద్ర వేశారు. నిజానికి వాటి మీద కనుక పరిశోధన కొనసాగుంటే అవి ఇంకా అద్భుతాలు సృష్టించి ఉండేవి. ఇవాళ మళ్ళీ మన వేపాకునే మళ్ళీ మందు చేసి మనకు అమ్ముతున్నారు. మన నేల ఉసిరినే మందు చేసి మళ్ళీ లివర్కి మన మనకు అమ్ముతున్నారు. ఆ ఆకు తిన్నప్పుడేమో మూఢనమ్మకం అన్నారు. అంటే ఒక వ్యాపారం చేసుకోవడానికి ఆ వైద్యాన్ని మన నెత్తిన రుద్దారు. ఇవన్నీ సాంప్రదాయక వైద్యాలు. ఆక్యుపంక్చర్ అనేది ఒక దేశంలో ఒక ప్రాంతంలో ప్రసిద్ధి చెందిన వైద్యం. జపాన్లో ఒక రకమైన వైద్యం ఉంది, ఆఫ్రికన్ దేశాల్లో ఒక రకమైన వాళ్ళ స్థానిక వైద్యాలు ఉంటాయి. మనకు అట్లాంటి మన స్థానిక వైద్యాలు ఉంటాయి. అవన్నిటినీ నాశనం చేసేసి అన్నిటినీ చంపేసి ఒకే రకమైన అలోపతి మాత్రమే ఇవాళ వచ్చింది. దాంట్లో మాత్రమే పరిశోధన కొనసాగింది. అందువల్ల దాంట్లో నిజానికి ఫలితాలు దాంట్లో కనిపిస్తున్నాయి. వీటిల్లో కూడా పరిశోధనలు కొనసాగుంటే ఇది కూడా అద్భుతాలు జరుగుండేవి. దీన్ని మళ్ళీ ఆదరించడం, మళ్ళీ దాని మీద నమ్మకం పెట్టుకోవడం ముఖ్యం. దానికి ఇట్లాంటి శిబిరాలు చాలా ఉపయోగపడతాయి. ఇక్కడ బాలాజీ డాక్టర్ గారు కూడా చెప్తున్నారు, నేను ఆయన్ని దాదాపు ముప్పై నలభై ఏళ్ళుగా చూస్తున్నాను. ఆయన ఓపిక, ఆయన వైద్యం చేసే విధానము నాకు తెలిసిన వాళ్లే చాలా మంది ఆయన దగ్గర ఎక్కడెక్కడి నుంచో, ఢిల్లీ నుంచి వస్తారు, ఇంకో దగ్గర నుంచి వస్తారు, వచ్చి ఆయన దగ్గర రోజుల తరబడి ఉండి వైద్యం చేయించుకుని వెళ్ళిన వాళ్ళు నాకు తెలుసు. నా మిత్రులే అమెరికాలో ఒక అతను ఒక నా మిత్రుడు అల్లం రాజయ్య అని ఆయన కొడుకు అమెరికాలో నడుము నొప్పి అయ్యి కదలలేని పరిస్థితి వస్తే అతను హెలికాప్టర్లో లిఫ్ట్ చేయాల్సి వచ్చింది రూమ్ నుంచి. అట్లాంటి వ్యక్తిని అక్కడ వైద్యం చేయించుకోవాలంటే కోట్లు ఖర్చు అవుతాయని చెప్పారు వాళ్ళు. అతను చదువుకోవడానికి వెళ్ళిన పిల్లవాడు కోట్లు ఖర్చు పెట్టలేక తిరుపతికి తీసుకొచ్చి మా ఇంట్లో పది రోజులు ఉండి రోజు బాలాజీ గారి దగ్గరికి వెళ్ళి వైద్యం చేసుకుని నార్మల్గా వెళ్ళాడు. ఇట్లాంటివి అద్భుతాలు నాకు తెలుసు ఇక్కడ జరిగినవి. వీటి మీద ఒక నమ్మకం మనకు ఉంటే ఆ నమ్మకమే మనల్ని సగం నయం చేస్తుంది. ఇటువంటి వైద్యాల్ని ప్రోత్సహిస్తున్నందుకు వేమన విజ్ఞాన కేంద్రాన్ని, సిపిఎం ఆఫీస్లో అవకాశం కల్పించినందుకు సిపిఎం మిత్రుల్ని నేను అభినందిస్తున్నాను. ఇది కొనసాగడం అనేది మాత్రం చాలా అవసరము. కింది స్థాయిలో ఉన్న ఒక ప్రాంత కొన్ని ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు బయట డబ్బులు వేలు ఖర్చు పెట్టడం అనేది అనవసరంగా మనం ఖర్చు పెడతా ఉన్నాం. పోగానే మందులు వెంటనే టెస్టులు రాసేస్తారు. ఆ టెస్టులకు వెళ్లకుండా మనం ఆ ఖర్చు లేకుండా చేసుకోవడానికి ముందు ఈ ప్రయత్నం చేయొచ్చు. దీంతో పాటు సమాంతరంగా అవసరమైతే ఆ వైద్యం కూడా చేయించుకోవచ్చు. కానీ ఇది ఒకటి ఉంది అనేది మనకు తెలిస్తే ఆ తెలియజెప్పినందుకు ఈ మిత్రులకి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
ఈ ఉద్దేశించి మన మనల్ని ఉద్దేశించి వేమన విజ్ఞాన కేంద్రం చైర్మన్ Kandharapu Murali గారిని మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇంత రిజల్ట్ ఉంటుందని చెప్పి ఉన్నే ఉన్నీలే అది ఉన్నీలే ఇంత రిజల్ట్ ఉంటుందని చెప్పి మేము కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే.
చాలా మందికి ఆకుపంచర్ వైద్యం అంటే ఏదో సూదులతో గుస్తారు, ఆ నొప్పి ఎవరు భరించేదని చెప్పి చాలా మంది అనుకున్నారు. కానీ వాస్తవంగా నొప్పి లేకుండా, మందు వాడకుండా సూదులతోనే ఎట్లా నయం చేయించవచ్చో ఈ పది రోజుల్లో చాలా మందికి కళ్ళకు కట్టినట్టుగా మనకందరికీ చూపించారు. మీ అందరి తరఫున నేను డాక్టర్ బాలాజీ గారికి, వాళ్ళ సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తాను ఈ సందర్భంలో. ఎందుకనంటే మనకు కళ్ళెదురు కనిపిస్తాం, అక్కడ సుశీలమ్మ గారు ఉన్నారు, అడుగు ఉన్నారు ఆమె పెద్ద ఆమె. మూడేళ్ల కిందట పక్షవాతం వచ్చింది ఆమెకి, నడవలేని పరిస్థితిలో ఉండేది. ఇక్కడి నుంచి అక్కడ దాకా అడుగులేయాలంటే కూడా ఆయాసం, రకరకాల సమస్యలు ఉండేది. అట్లాంటి ఆమె ఈ పది రోజుల్లోనే ఒకరోజు లిఫ్ట్ పనిచేయకపోతే మూడో అంతస్తుకు ఎక్కి మళ్ళీ మూడో అంతస్తు నుంచి దిగి ఇంటికి పోయింది. నిన్ననే ఆమె వీడియోలో కూడా చెప్పింది, నాకు చాలా సౌకర్యంగా ఉందని. ఇంతకు మునుపు ఒక ఆమె పెద్ద ఆమెతో మాట్లాడిన, ఇంటి ఎదురుగానే ఉంది, ఇక్కడ ఇంటి ఈ బిల్డింగ్ ఎదురుగా ఉన్నటువంటి బిల్డింగ్ లో ఉంది. ఆమె చాలా పెద్ద ఆమె, వయసులో కూడా అరవై ఏళ్ళు పైబడి ఉంటాయి ఆమెకి. ఆమెకి రెండో కాన్పు తర్వాత యూరిన్ అనేది ఆపుకోలేని పరిస్థితి ఏర్పడిందంట. అది ఇప్పటికీ సమస్యగా కొనసాగుతూనే ఉంది. నాకు ఎవరూ చెప్పలేదు, ఆ ఎదురుగా ఉండే బోర్డు చూసి నేరుగా ఇక్కడికి వచ్చి నాకు ఈ సమస్య ఉందని చెప్పి డాక్టర్ గారికి చెప్పాను. నాలుగు రోజులు నేను ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత అది నిలుపుకోగలిగే శక్తి నాకు వచ్చిందని చెప్పి ఆ పెద్ద ఆమె ఇంత మునుపు ఇక్కడ మా అందరి సమక్షంలో చెప్పింది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి ఇది చెప్పారు. దాదాపు ఇక్కడ పెద్ద ఆయన మన అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారుడు ఉన్నారు, ఇంకా అనేక మంది ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఈ అన్న ఉన్నాడు, ఇంకా టీచర్లు కొంతమంది ఉన్నారు. మన మా కార్యదర్శి నాగార్జున గారు కూడా చెప్తాను, ఆయనకు ఒక యాక్సిడెంట్ అయింది ఈ మధ్యలో, ఇక్కడ విపరీతమైన నొప్పి వచ్చింది. ఆ విజయవాడలో ట్రీట్మెంట్ తీసుకున్నాడు, తిరుపతిలో ట్రీట్మెంట్ తీసుకున్నాడు, రకరకాల చోట్ల తీసుకున్నా ఆయన తగ్గల. ఇక్కడ ఈ వైద్యం తీసుకున్న తర్వాత చాలా రిలీఫ్ వచ్చిందని చెప్పి చెప్తున్నారు. ఇది ఎంత రెస్పాన్స్ ఉంటుందనేది చాలా మందికి తెలియదు. మాకందరికి కూడా ఈ రోజు ప్రత్యక్ష అనుభవంలోకి వచ్చింది. ఇక్కడ వైద్యం తీసుకుంటా ఉండేవాళ్ళు కాదు, ఇక్కడ సరిపోక, సమయం సరిపోక కొంతమంది ఇళ్ల దగ్గర, ఉదాహరణకు పుంగనూరు మున్సిపల్ కమిషనర్ గా పనిచేశాడు వర్మ గారు, ఆయన, ఆయన భార్య, ఆయన కొడుకు ముగ్గురు ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటారు. టీటీడీ బోర్డు మాజీ సభ్యుడు ఓవి రమణ గారు వచ్చారు, ఆయన ఆయన భార్య వచ్చారు, వాళ్ళిద్దరూ ట్రీట్మెంట్ తీసుకుంటారు. డాక్టర్ మునస్వామి గారు స్విమ్స్ హాస్పిటల్లో ఆయన క్యాజువాలిటీలో ఉంటాడు, మీకు అందరు కూడా తెలుసు. ఆయన మొదటి రోజు వచ్చాడు, వాళ్ళ భార్యకి బాగలేదని అంటే ఆయన వాళ్ళ భార్యకి ఈరోజు డాక్టర్ గారు ట్రీట్మెంట్ ఇస్తున్నాడు. వాస్తవంగా ఇంత ఓపికగా ఇంతమందికి ఒక రోజులో ఇంతమందికి మామూలుగా వైద్యం చేయడం అంత తేలికైనటువంటి విషయమేం కాదు. అయినా చాలా ఓపికగా మిమ్మల్ని అందరినీ సంతృప్తిపరిచి, ఏ ఒక్కరు కూడా మాకు అసంతృప్తిగా ఉంది, మాకు సరిగా చూడలేదన్నటువంటి అభిప్రాయం ఎవరికి కలగనివ్వకుండా చాలా గొప్పగా డాక్టర్ గారు మంచి కృషి చేశారు. ఆ పిల్లకాయలు కూడా చిన్న వయసు అయినప్పటికీ చాలా ఓపికగా ఎంత టైం అయినా తెల్లవారితో ఎనిమిది ఏడున్నర ఎనిమిదికి వచ్చేస్తున్నారు, సాయంత్రం ఒక్కోసారి తొమ్మిది కూడా అవుతుంది. అయినప్పటికీ ఇక్కడే ఉంటూ వాళ్ళందరూ కోఆపరేట్ చేశారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా అభినందనలు నేను తెలియజేస్తూ, ఇప్పుడు మన ఉమామహేశ్వరరావు గారు వచ్చారు కాబట్టి డాక్టర్ గారికి ఆ పిల్లలకి అందరికీ వాళ్ళు ఇక్కడ నర్సింగ్ ఇచ్చేసినటువంటి వాళ్ళకందరినీ ఫెలిసిటేట్ చేయాలని చెప్పి మన నాగార్జున గారిని మన ఉమామహేశ్వరరావు గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ముందు డాక్టర్ గారు, ఆ తర్వాత పిల్లల్ని పిలిచి ఒక్కొక్కరిని అభినందించాలని నేను కోరుతున్నాను. ఫస్ట్ మీకు భలేవాళ్ళు, మీకు ఎవరన్నా ఒక చేయండి, రండి చేయండి సార్, పర్లేదు, మీరు మీరు చేయండి సార్, మీరు చేయండి మీరు చేయండి. రండి అమ్మా, మీరందరూ రండి, రండి రా రా పర్లేదు రా. ఫస్ట్ ఎవరు? భార్గవేనా? భార్గవి రా, భార్గవి రా, నువ్వు రా ఫస్ట్, నువ్వు రా.
ఇద్దరు పిల్లలతో చేస్తుంది సార్.
రా పిల్లకాయలు కూడా రమ్మను, రామ్మా. మీరు మీరు ఏంటి సార్, మీరేంటి సార్, మీరేంటి సార్, మీరే రండి అమ్మా, రండి, మీరు ముగ్గురు రండి, నలుగురు రండి. ఇంకోటి తెప్పించు, ఇంకొక మన విఎస్ గారిని అడిగిస్తాడు ఇంకొక శాలువ. విఎస్ విఎస్ దగ్గర ఇంకో శాలువ. రామ్మా ఇట్రా. గుడ్, రండి సార్. సాయంత్రం దాకా కప్పుకొని ఉండాలి, తీయకూడదు. ఏమ్మా బాగున్నారా? పడిపోయిందా? రామ్మా రా రా రా. ఏం పేరు నీ పేరు? భార్గవి, రెండో భార్గవి. చూడు చాలా పెద్ద సాలు ఇస్తాడు సార్ మీకు. గుడ్. నీ పేరుమ్మా? రా రా లీలా, రండి రా రామ్మా రా రా. Good good. రామ్మా రా రా రా. ఏమ్మా రామ్మా రా రా రా. గుడ్. ఓకే, అందరికీ ధన్యవాదాలు. ఈ మధ్యలో కొంచెం ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సి.